నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా టైమ్స్ now ETG survey పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. తీవ్ర స్థాయిలో దుమారాన్ని కూడా రేపుతుంది. ఎందుకంటే భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగింది. మరోవైపు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర 2 కూడా కొంత సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా 5 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా 4 రాష్ట్రాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. కేవలం తెలంగాణలో ఒక్క రాష్ట్రంలోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోగలిగింది. మరీ ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే, అంటే లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటూ కూడా ఇవాళ టైమ్స్ now విడుదల చేసేటువంటి సర్వే ప్రస్తుతం సంచలనం రేపుతోంది. మరీ ముఖ్యంగా ఈ సర్వే ఒకసారి చూస్తే షాకింగ్ విషయాలే వెలుగులోకి వస్తున్నాయంటుగా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు ఈసారి కూడా అంటే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మోడీ సర్కారే మరోసారి పార్లమెంట్లో మరోసారి కొలవ తీరుపోతా ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పార్లమెంట్లో 543 స్థానాలు ఇవాళ పార్లమెంట్ మొత్తం స్థానాలు ఉంటే బీజేపీ అండ్ ఎన్డీఏ కూటమికి దాదాపుగా పూర్తి స్థాయిలో మెజార్టీ స్థానాలే ఇవాళ స్పష్టంగా మెజార్టీగా టైమ్స్ now యొక్క సర్వే యొక్క సారాంశంగా తెలుస్తుంది. కేవలం బీజేపీకి 308 నుంచి 328 స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలుచుకోబోతుంది అంటూ కూడా ఈ సర్వే యొక్క విషయాలు వెల్లడిస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం సంచలనం రేపుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వేవ్ పెరుగుతోంది ఓవైపు, మరోవైపు టైమ్స్ now survey ఖచ్చితంగా బీజేపీకి 308 స్థానాల నుంచి 328 స్థానాలు వస్తున్నాయి అంటే మరి మోదీ హవా తగ్గలేదు అని కూడా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా కర్ణాటకలో కొంత కర్ణాటక రిజల్ట్స్ తర్వాత మోదీ గ్రాఫ్ పడిపోయింది. మోడీ ఎక్కడైతే పర్యటన చేశాడో అక్కడంతా కూడా కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కొంత డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. పెద్ద ఎత్తున మోడీకి వ్యతిరేక గాలి, వ్యతిరేక పవనాలు వీస్తున్నాయంటూ కూడా చర్చ విస్తృతంగా సాగింది. అయితే ఈ క్రమంలో తెలంగాణలో మోడీ పర్యటన చేసినా కూడా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున బీజేపీ గణనీయంగా పెరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ క్రమంలో ఒకసారి కనుక మోడీ గ్రాఫ్ అంటే సౌత్లో మోడీ గ్రాఫ్ పెద్దగా లేదని స్పష్టంగా తెలుసుకోవచ్చు. మరోవైపు నార్త్ విషయం తీసుకుంటే ఖచ్చితంగా మోడీ గ్రాఫ్ నార్త్లో ఇంకా మోడీ వేవ్, మోడీ మేనియా కొనసాగుతోంది అని ఈ టైమ్స్ now యొక్క సర్వే చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే బీజేపీకి దాదాపుగా దేశవ్యాప్తంగా 308 నుంచి 328 స్థానాలు వచ్చినాయంటే ఖచ్చితంగా బీజేపీ ఆర్టికల్ 370 అయినా, మరోవైపు ఈ మధ్య కాలంలో అయోధ్య రామ మందిర నిర్మాణం సంబంధించి కూడా ఓపెనింగ్ జరగబోతోంది. సో ఇవన్నీ కూడా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉండబోతున్నాయి. అందుకనే బీజేపీ చరిష్మా, బీజేపీ గ్రాఫ్, మరోవైపు మోడీ ఇంపాక్ట్, మోడీ మీద ఇంకా పెద్ద ఎత్తున దేశ ప్రజలకు చాలా ఆశలు ఉన్నాయి. అందుకనే ఇవాళ మోడీ ఇంకా దేశానికి ఖచ్చితంగా అవసరము. హిందుత్వ ఎజెండాతోటే కొంత బీజేపీ ముందుకెళ్తున్నప్పటికీ కూడా కొంత నార్త్ వైపు ఉన్నటువంటి ప్రజలు ఇంకా బీజేపీ వైపు ఎక్కువ శాతం మొగ్గు చూపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సర్వే యొక్క లెక్కలు చూస్తుంటే సౌత్లో కొంత బీజేపీ వేవ్ తగ్గినప్పటికీ కూడా నార్త్లో మరింత బలపడుతోంది బీజేపీని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒక్కసారి ఇతర పార్టీలకు కూడా ఒకసారి మనం ఏ ఏ స్థానాలకు ఏ ఏ పార్టీలకు ఇస్తుంది ఈ సర్వే అని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే ఎన్డీఏ కూటమికి దాదాపుగా 44% ఇవాళ అక్కడ ఓట్ షేర్ రాబోతోంది, సీట్ షేర్ కూడా రాబోతోంది. మరీ ముఖ్యంగా ఇండియా కూటమి ఏదైతే ప్రతిపక్ష కూటమిగా ఇండియా పేరు తోటి ఇవాళ కాంగ్రెస్తో పాటు కొన్ని పార్టీలు కలిసి కూటమిగా ఏర్పాటు చేసుకుని ఆ ఇండియా కూటమికి దాదాపుగా 39% ఇవాళ ఓట్ షేర్ సంపాదిస్తున్నటువంటి పరిస్థితి ఈ సర్వే ప్రకారం. సో ఇక కాంగ్రెస్ పార్టీ విషయం తీసుకుంటే బీజేపీకి ఇందాక నేను చెప్పినట్టుగా 308 నుంచి 328 వస్తే కాంగ్రెస్ పార్టీకి 52 నుంచి 72 స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పరిమితం అవుతోంది. అంటే ఖచ్చితంగా బీజేపీతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా గణనీయంగా బలపడడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీతో కాంగ్రెస్ పార్టీ వెనకంజలోనే ఉంది అని మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ ఇమేజ్ పెరిగిందని అందరూ కూడా సర్వత్రా చర్చ జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా రాహుల్ ఇమేజ్ మరింత పెరగాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేది ఈ సర్వే చూస్తే అర్థమవుతుంది. మరోవైపు వైఎస్ఆర్టీపీ పార్టీకి 24 నుంచి 25 స్థానాలు, అంటే ఆంధ్రాలో ఉన్నవే 25 స్థానాలు, మరి అందులో ఒక వైసీపీకి 24 నుంచి 25 స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతుంది పార్లమెంట్ ఎన్నికల్లో. అంటే మరి ఇప్పుడు వైసీపీ కూడా అత్యధిక స్థానాలే కలిగి ఉన్నాయి, దాదాపు 17-18 స్థానాలు ఆంధ్రాలో కలిగి ఉన్నాయి. అయినప్పటికీ కూడా వైసీపీ సాధించింది ఏంది? కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చిందా? ప్రత్యేక రాష్ట్రం దిశ, ప్రత్యేక హోదా దిశగా ఏమన్నా వైసీపీ అడుగులు వేసిందా? మరి ప్రత్యేక నిధులు ఏమన్నా తీసుకొచ్చిందా? వెనక్కి తిరిగి తీసుకుంటే ఈ 4.5 సంవత్సర కాలంలో వైసీపీ ఆంధ్ర రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. అయినప్పటికీ కూడా ఇన్ని సీట్లు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఈ సర్వేలో వాస్తవం ఎంత అనేది కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా స్పష్టంగా ఉంది. మరి ఇక డిఎంకే విషయం తీసుకుంటే 20 నుంచి 24 స్థానాలు డిఎంకేకి రాబోతున్నాయి. ఇక టీఎంసీ విషయం తీసుకుంటే టీఎంసీ కూడా 20 నుంచి 24 స్థానాలు రాబోతున్నాయి. అలాగే బీజేడీ తీసుకుంటే 13 నుంచి 17 స్థానాలు బీజేడీ రాబోతున్నాయి. ఇక టీఆర్ఎస్ విషయం తీసుకుంటే కేవలం 3 నుంచి 5 స్థానాలకే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పరిమితం అయిపోతుంది. ఇక ఆప్ విషయం తీసుకుంటే 4 నుంచి 7 స్థానాలు, అంటే ఇతరులు 66 నుంచి 77 స్థానాలు గెలుచుకుంటాయంటూ కూడా ఈ సర్వే వెల్లడిస్తోంది. ఇక మోడీ చరిష్మా మూడోసారి కూడా కాంగ్రెస్ సారథ్యంలో ఇండియా కూటమి ఆపలేదు అనేది స్పష్టంగా ఈ సర్వే చూస్తే అర్థమవుతోంది. ఇటీవల జరిగినటువంటి 5 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా బీజేపీ 3 రాష్ట్రాల్లో అధికారం కైవసం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీ జాతీయ స్థాయిలో కొంత బలపడడానికే మరింత అవకాశాలు రానున్నటువంటి రోజుల్లో ఉన్నాయి. సో ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే కూడా బీజేపీ మూడోసారి దిగ్విజయంగా ఖచ్చితంగా పార్లమెంట్ గెలవబోతా ఉంది. పార్లమెంట్ మరోసారి మెజారిటీ స్థానాలు బీజేపీయే కైవసం చేసుకోబోతోంది అని కూడా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్రమంలో ప్రస్తుతం అయితే మాత్రం ఈ సర్వే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఒకసారి అంటే టైమ్స్ now ఏదైతే ఈటీజీ సర్వే ఉందో దాని మీద వాస్తవానికి దగ్గరగా ఉందా లేదా అనే ఒక అనుమానాలు కూడా రాకపోలేదు. ఎందుకంటే కొంత రియలిస్టిక్గా లేకుండా అంటే వాస్తవాలకు సుదూరంగా ఉన్నటువంటి సర్వేగా కూడా కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఎగ్జిట్ పోల్స్ విషయం తీసుకుంటే ఎగ్జిట్ పోల్స్ యాక్యురేట్గా ఇచ్చినటువంటి సంస్థ, ఆ ఎగ్జిట్ పోల్స్ ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే ఎగ్జాక్ట్ కాంగ్రెస్ పార్టీకి 65 స్థానాలు రాబోతున్నాయంటూ ఇచ్చింది. ఆ నేపథ్యంలో కొంత ఈ సర్వేకి అంత ఈజీగా కొట్టి పారేయలేమని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే అంత ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ పోల్స్ ఏ ఒక్క ఎగ్జిట్ పోల్స్ కూడా అంత ఎగ్జాక్ట్గా ఇవ్వనటువంటి నేపథ్యంలో ఇవాళ టైమ్స్ now ETG ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా ఉన్నాయి అన్న అనగానే ఖచ్చితంగా ఈ సర్వేని అంత ఈజీగా కొట్టి పారేయలేము, ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోవైపు ఖచ్చితంగా బీజేపీ జాతీయ స్థాయిలో ఇంకా బలోపేతం అవుతోంది రోజు రోజుకి. మరోవైపు సౌత్లో బీజేపీ లేకపోయినప్పటికి కూడా, అంటే కొంత చరిష్మా తగ్గినప్పటికి కూడా నార్త్లో బలపడుతోంది బీజేపీ అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇండియా కూటమి ప్రభావం కూడా జాతీయ స్థాయిలో అంతగా లేదు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒకసారి exit polls Times Now ETG ఏమి ఇచ్చింది తెలంగాణలో కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తే ఎగ్జాక్ట్గా ఏ ఏ పార్టీలకు ఎంతెంత ఫిగర్లు ఇచ్చిందని కూడా చెప్పే ప్రయత్నం మీకు నేను చేస్తా. So Times Now ETG exit polls ఏమి ఇచ్చిందంటే anti BRS wave in Telangana అంటూ కూడా ఇచ్చినటువంటి అన్ని ఎగ్జిట్ పోల్స్తో పోల్చుకుంటే ఈటీజీ టైమ్స్ now BRS పార్టీకి 41 స్థానాలు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీకి 65 స్థానాలు ఇచ్చింది, బీజేపీకి 7, ఎంఐఎంకి 6 స్థానాలు. ఇవి వాస్తవానికి ఎగ్జాక్ట్గా కాంగ్రెస్ పార్టీకి 64 వచ్చింది, బీఆర్ఎస్ కూడా వాస్తవానికి 40 దగ్గర దగ్గర 34-40 స్థానాలు దగ్గరగా వచ్చినటువంటి నేపథ్యం. మరోవైపు ఎంఐఎం బీజేపీ కూడా వాస్తవానికి ఎగ్జిట్ పోల్స్లో ఏ ఫిగర్స్ ఉన్నాయో అవే ఫిగర్స్ వచ్చినటువంటి క్రమం కనిపిస్తుంది. ఈ క్రమంలోనే మరి టైమ్స్ now ETG సర్వేని కూడా కొంత మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. సో రానున్నటువంటి రోజుల్లో ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా బీజేపీ హవా, మోడీ షా యొక్క మంత్రాంగం, మరోవైపు మోడీ షా ఏదైతే వారి ద్వయం కొనసాగుతుందో దేశవ్యాప్తంగా రాజకీయాల్లో, అది మరోసారి మూడోసారి హ్యాట్రిక్ దిశగానే మోడీ సర్కార్ పార్లమెంట్లో తమ ఖాతా తెరవబోతోందని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మరోసారి హ్యాట్రిక్ సొంతం కాబోతోంది మోడీ షా ద్వయానికి అని మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. మరి రానున్నటువంటి రోజుల్లో మరిన్ని సర్వేస్లో మరి ఇదే రిజల్ట్స్ ఉంటుందా, లేకుంటే ఏమన్నా రిజల్ట్స్ తారుమారు అయ్యే అవకాశం ఉందా చూద్దాం మరికొన్ని సర్వేల తర్వాత. For more videos please watch hashtag.